బాబు, మీరు ఇంత చిన్న వయసులోనే రాజకీయాల్లోకి ఎలా వచ్చారు?
అత్తగారు డైపర్ ప్లాన్ చూసి నేర్చుకున్నాక్క. ఎవరు వచ్చారో ఎవరు వెళ్ళారో ఎవరు
ఎవరికి తెలియదు. మీ పార్టీ గుర్తేంటి బాబు?
పాలు బాటిల్ అక్క, అందరికీ అందుబాటులో ఉంటుంది.
కానీ చివరికి నేను మాత్రమే తాగుతా.
బాబు,
ఈసారి నిన్ను ప్రజలు బొంద పెట్టాలని అనుకుంటున్నారని విన్నాను, నిజమేనా?
వాళ్ళ బొందేంటి మేడం, బీరు బిర్యానీ ఇస్తే
వాళ్ళే నన్ను గెలిపిస్తారు. ఎమ్మెల్యే గారు, రాజకీయంలో మార్పు ఎప్పుడు వస్తుంది?
నా బొంద ప్రజలు బీరు బిర్యానీ కోటేసి నన్ను రాజకీయంలో మార్పు రాదు.
ఎమ్మెల్యే గారు, మార్పు కోసం ఏం చేయాలి?
మార్పు కావాలంటే అభివృద్ధికి ఓటేయండి, పావులా బాటిల్కి కాదు.
ఎమ్మెల్యే గారు, మార్పు రావాలంటే ఏం చేయాలి?
డబ్బుకు క్వార్టర్ సీసా కాకుండా అభివృద్ధికి ఓటు
చేసినప్పుడు మార్పు వస్తుంది. చివరిగా ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
రాబోయే ఎలక్షన్లో మందుకు డబ్బుకు ఓటు వేయకుండా మంచి నాయకునికి
ఓటేసి గెలిపించుకోండి. బాబు, మీరు ఇంత చిన్న వయసులోనే రాజకీయాల్లోకి ఎలా వచ్చారు?
అత్తగారి డైపర్ ప్లాన్ చూసి నేర్చుకున్నాక ఎవరు వచ్చారో ఎవరు వెళ్ళారో ఎవరికి తెలియదు.
ప్రజలకు మీరు ఏ వాగ్దానం చేశారు?
ప్రతి ఇంట్లో డైపర్ ఫ్రీ స్కీమ్, పాలు సబ్సిడీ, క్రైమ్ ట్యాక్స్ రద్దు.
నీవు గెలిస్తే మన గ్రామానికి ఏం చేస్తావు?
ఆట స్థలం, ఉయ్యలు, ఐస్ క్రీమ్ సెంటర్ ప్రతి వేడికి.
ఈ మేనిఫెస్టో ఎవరు రాశారు బాబు?
మా నాన్న రాశారు, కానీ నేనే హైలైట్, ఎందుకంటే నేను వీడియోలో చెబుతున్నాను.
మీ మేనిఫెస్టో ఎవరు రాశారు బాబు?
నా నాన్న రాశారు, కానీ వీడియోలో నేనే చెబుతున్నందుకే హైలైట్ నేనే.
మీరు ప్రసంగం చేస్తే ప్రజలు ఎందుకు ఇంతగా ఎంజాయ్ చేస్తున్నారు?
పెద్దవాళ్ళ స్పీచ్ లో వాగ్దానాలు, నా స్పీచ్ లో పాలు, ఐస్ క్రీమ్ ప్లాన్స్ అక్క.
రోడ్ షోలో మీ ఫేవరెట్ పార్ట్ ఏమిటి?
జనం బాబు బాబు అంటూ క్యూ క్యూగా కేకలేయడం అక్క.
లాస్ట్ గా ఒక్క మాటలో మీ మెసేజ్ చెప్పండి ప్రజలకు.
నిద్ర లేని మేమే, డైపర్ లేని రోజుల కోసం మీ ఓటక్క. ఈ ట్రాన్స్క్రిప్షన్.
ఇప్పుడు మన బేబీ నేత బబ్లు గారు
వందనం సభలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడబోతున్నారు.
మీ మొదటి ప్రమాణం ఏమిటి బాబు?
నేను ప్రతిరోజు సమయానికి నా డైపర్ మార్చుకుంటాను. అయితే ఎవరు మారుస్తారో ఇప్పుడే చెప్పలేను.
రాత్రి నిద్ర గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అమ్మా, ఎర్లీగా పడుకో అంటే వందనం చేస్తా, కానీ యూట్యూబ్ షార్ట్ ముగిసే వరకు మాత్రమే.
మీ మొదటి ప్రమాణం ఏమిటి బాబు?
నేను స్కూల్కి రెగ్యులర్గా వెళ్తా, కానీ హోంవర్క్ మాత్రం నాన్న రెగ్యులర్గా చేస్తారు.